Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ పూర్వజన్మ సుకృతం వల్ల నీకు కలిగే లాభం ఏంటి, నీకు కలిగే అదృష్టం ఏంటో విని తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన పూర్వజన్మలో చేసిన పాపాలు, ఆ పాప కర్మలు, ధర్మాలు, వాటి వల్లే మన జన్మ కూడా ఉంటుంది. అది ఏంటి, ఎలా, అది నిజమేనా అనేది ఒక మంచి కథ ద్వారా మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. చాలా ఇంట్రెస్టింగ్ అయిన కథ, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన ఒక కథ అన్నమాట. అంత మంచి కథ ఏంటి అంటే, పాంచాల దేశానికి పురుయేషుడు అనే ఒక గొప్ప చక్రవర్తి ఉంటాడు. చాలా మంచివాడు, చాలా విద్యావంతుడు, చాలా దయగలిగిన కలవాడు. అతని మంచితనం వల్ల తను రాజ్యపాలన అనేది వైభవంగా చేశాడనమాట. చక్రవర్తికి సహజంగానే మంచి గుణాలు ఉండటం వల్ల రాజ్యంలో ఎవ్వరికి ఏ లోటు లేకుండా మంచిగా వాళ్ళకి అన్నీ కూడా సదుపాయాలు అన్నీ చేసి పెడతాడు రాజు. ఇలా ఉండగా అందరూ కూడా ఆయనకి గౌరవం అనేది ఇస్తూ ఉంటాడు. ఇలా ఉండగా ఒకరోజు ఏమైందంటే, ఒకసారి ఆ ఊర్లో కరువు వచ్చేస్తుంది. కరువు వచ్చేసి తినటానికి తిండి కూడా లేకుండా ప్రజలు అలమటించేస్తాడు. ఎంత దురదృష్టమైన ఒక పరిస్థితి అనేది వస్తుందంటే, తినేదానికి తిండి కూడా లేక ప్రజలు అలమటించటం చూసి రాజు మనసు ఉండలేక తన ఖజానాలో ఉన్న ధనాన్ని, బంగారాన్ని, వజ్రాలు అన్నిటినీ పంచేసేస్తాడు. అలా కొద్ది రోజులకి అన్నీ ఖాళీ అయిపోతాయి అన్నమాట. రాజు వైభవం అంతా కూడా ఖాళీ అయిపోతుంది. ఇలా ఖాళీ అయిపోయినా కానీ ఇంకా కరువు అనేది తీరకుండా ఉంది. ఇది తెలుసుకున్న తన దగ్గర ఉన్న పని వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. పని వాళ్ళు ఎవ్వరూ లేరు, ఇప్పుడు రాజు ఒక్కడే అయిపోయాడనమాట. ఇలా కొద్ది రోజులకి ఏంటంటే ఒంటరివాడు రాజు అని చెప్పి ఆ రాజ్యాన్ని ఆక్రమించుకోవటానికి పక్క రాజ్యం వాళ్ళు యుద్ధానికి అనేది వస్తాడనమాట. యుద్ధానికి అనేది వచ్చి ఆ రాజు భార్యని చంపటానికి ప్రయత్నిస్తారు. పొడి చేసేసరికి తన భార్యని తీసుకొని ప్రాణాలు కాపాడుకుంటే చాలు అనే ఉద్దేశంతో రాజు తన భార్యని భుజాన వేసుకొని స్వరంగ మార్గంలో ఒక అడవిలోకి అనేది చేరిపోతాడు. అడవిలోనే అక్కడే బతుకుతూ ఉంటాడనమాట. కష్టం ఎరుగని కష్టం అంటే ఎరుగని ఆ రాజు, దాన ధర్మాలు చేసిన మంచి గుణం ఉన్న రాజు ఆ అడవిలో తిండికి కష్టపడుతూ ఎప్పుడూ పని చేయలేనంత కష్టపడుతూ ఉంటాడు. అంటే ఎప్పుడు పని చేయలేదు కదా, అలాంటిది ఏంటంటే ఇప్పుడు పని చేసేసరికి ఎంతో బాధ అనేది అనిపిస్తుంది. ఎందుకు మాకు ఈ పరిస్థితి, మేము ఎవరికి కూడా ఏ అన్యాయం చేయలేదే, అందరికీ మంచే చేసాం, కానీ మాకు మాత్రం ఎందుకు ఇంత పరిస్థితి, నా అనే వాళ్ళు కూడా ఎవరూ లేకుండా పోయింది, మేమిద్దరమే అయిపోయాము, ఇక్కడ మరొక ప్రాణి కూడా మమ్మల్ని పలకరించేదానికి లేకుండా ఈ అడవిలో చిక్కుకుపోయాము, మాకు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి మహా తపస్సు అనేది చేస్తూ వాళ్ళు ధ్యానంలో ఉంటూ భగవంతుణ్ణి ధ్యానం చేస్తూ ప్రతిరోజు కూడా భగవంతునికి మొరపెట్టుకుంటూ ఉంటారు. అప్పటికి 56 సంవత్సరాలు అనేవి గడిచిపోతాయన్నమాట. పాపం వీళ్ళు ఇన్ని రోజుల ప్రార్థనలు విన్న శ్రీ మహావిష్ణు వీళ్ళ పైన దయగలిగి ఆ పరమాత్మ ఒక బ్రాహ్మణ వేషంలో వీళ్ళిద్దరినీ కలవటానికి వస్తాడు. పంచె చాలా కొన్ని ఆభరణాలు ప్రకాశవంతంగా ఆ ముసలాయన కనిపిస్తాడనమాట. ఆయన వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి ఏమయ్యా బాగున్నారా అని పలకరిస్తారు. 56 సంవత్సరాల నుంచి ఒక పలకరింపు కూడా నోచుకొని వాళ్ళు ఈ తాత వచ్చి పలకరించేసరికి వాళ్ళకు చాలా సంతోషం అనేది కలిగి ఒక రకమైన భావోద్వేగానికి గురయ్యి బోరుని ఏడ్చేస్తారనమాట. మారువేషంలో ఉన్న విష్ణుమూర్తే కదా ఆ బ్రాహ్మణుడు. వాళ్ళ భావోద్వేగాన్ని చూసి ఇద్దరి తలలను నిమిరి సముదాయిస్తాడు. వాళ్ళిద్దరూ ఆయనను ఉపసరించాలని చాలా హడావిడి పడతారు. వాళ్ళ దగ్గర ఏముంది, ఏమి లేదు కదా. చివరికి ఆయనకి ఒక రాయి మీద కూర్చోబెట్టి రాజుగారి భార్య ఒక ఎదురు ఆకు తెచ్చి ఆకుకి విసనగర్రలాగా గాలి అనేది వీస్తూ ఆయనకి సేవ అనేది చేస్తూ ఉంటుంది. ఆయన కూడా ఏం చేయాలో చాలాసేపు హడావిడి పడిపోయి చివరికి పాదాల దగ్గర కూర్చొని పాదాలు అనేవి ఒత్తుతూ ఉంటాడు ఆ రాజు. ఇంత కష్టంలో కూడా వాళ్ళ అదృష్టం భగవంతునికి సేవ చేసుకోవడం. ఆ భగవంతుడు ఎందుకు ఇలా ఏడిపిస్తున్నాడు, ఏమిటి మీ బాధ చెప్పండి, నేను విని నాకు ఏదైనా తెలిస్తే మీకు చెప్తాను అంటాడు మారువేషంలో ఉన్న విష్ణుమూర్తి బ్రాహ్మణుడిగా. అప్పుడు మహారాజు తన కథను చెప్పి, చాలా కాలం చాలా వైభవంగా రాజ్యాన్ని పరిపాలించానయ్యా, కానీ ఉన్నట్టుండి మా రాజ్యం అల్లా కల్లోలం అయిపోయింది. దానివల్ల ఉన్నట్టుండి ధన సంపద, పశు సంపద, మిత్ర సంపద అన్నిటినీ పోగొట్టుకొని అడవులు పాలయ్యాము. 56 సంవత్సరాల నుంచి మమ్మల్ని మాట్లాడే దిక్కు లేక మా గోడు చెప్పుకునే వాళ్ళు ఎవ్వరూ కూడా లేకుండా ఉన్నారు. నాకు తెలిసి మేము ఇంతవరకు ఏ అపకారము ఎవ్వరికీ చేయలేదు, ఎవరిని పల్లెత్తు మాట కూడా అనలేదు. మా రాజ్యంలో వచ్చే భాగవతులు ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే వాళ్ళని సేవించుకోవటం కానీ ఎప్పుడు ఎవరిని బాధ పెట్టలేదు. మాకు ఎందుకు ఈ గతి వచ్చింది, పరిహారం ఏంటో కాస్త చెప్తారయ్యా అని మహారాజు పాపము బారు వేషంలో ఉన్న బ్రాహ్మణుడి వేషంలో ఉన్న ఆ విష్ణుమూర్తిని అడుగుతాడు. వాళ్ళని ఆ విష్ణుమూర్తి ఓదారుస్తూ, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి తెలుసుకోవాలని చాలా ఆశపడుతున్నావు కదా, కాబట్టి నీకు చెబుతాను విను. ఇది ఈ జన్మలో చేసుకున్నది కాదు నాయన, పూర్వజన్మ సుకృతం. పూర్వజన్మలో నువ్వు అతి కిరాతకుడివి, బోయవాడు. ఎంత కిరాతకుడివి అంటే నీ కంటికి పొరపాటున ఏదైనా జంతువు కనిపించినా దాన్ని అదే చివరి క్షణం, దానికి అదే చావు ఖచ్చితంగా ఉంటుంది అనుకోవాల్సిందే. పొరపాటునది ఏమైనా నీ నుంచి పారిపోవాలని చూస్తే వెంటాడి కోపంతో ఇంకా చిత్రహింసలు పెట్టి దాన్ని చంపేవాడివి. అలాంటి కిరాతక జన్మను పోయిన జన్మలో పొందావు. పూర్వజన్మలో ఇంతే కాకుండా ఆ జన్మలో నీకున్న పనులు, అలవాటులు, వేటాడటం, తినటం, కామం, కళ్ళు మూసుకొని పోయి వికృతంగా నీ కామకాంక్షని తీర్చుకోవడానికి ఒక నిద్రపోవడం, నీ కామవాంఛను ఎవరైనా తీర్చకుండా ఎదిరిస్తే వాళ్ళను కూడా చిత్రహింసలు, నరక యాతనలు పెట్టి చంపేవాడివి. ఆ ఆకృతాలు నీకు చాలా చాలకపోయాయేమో, అడవిలో చేసిన ఆకృతాలు చాలవు అని చుట్టుపక్కల ఊర్లపైన పడి అందరినీ హింసించడం ప్రారంభించావు. వాళ్ళను కూడా ఆ కారణంగా హింసించేవాడివి. వాళ్ళందరి దగ్గర ఉన్నవన్నీ దోచుకునేవాడివి. ఎవరి జోలికి వెళ్లకుండా వాళ్ళంతటా వాళ్ళే జీవించే సాధువులను కూడా హింసించేవాడివి. అందుకే నిన్ను ఈ జన్మలో ఎవ్వరూ కనీసం పలకరించటానికి కూడా లేదు. నువ్వు హింసించేటప్పుడు పిల్లలు, పెద్దవాళ్ళు అనే భేదభావం లేకుండా అందరినీ హింసించావు. పసిపిల్లలను కూడా క్రూరంగా హింసించి పిల్లలను చూడకుండా పిల్లలు కూడా నీకు పుట్టలేదు. అందుకేను ప్రాణులను వేటాడేటప్పుడు కూడా గర్భంతో ఉన్న ప్రాణులను చంపకూడదు అన్న నియమం ఉంది. ఆ ప్రాణులు కూడా నువ్వు చంపుకొని తిన్నావు. తన కష్టాలకు ఉన్న కారణాలన్నీ చెబుతూ వచ్చాడు బ్రాహ్మణుడు. దేశంలో ఉన్న ఆ శ్రీ మహావిష్ణువే, మారువేషంలో ఉన్న ఆ శ్రీ మహావిష్ణువే ఆ రాజుకి ఇదంతా చెప్తాడనమాట. ఇది విన్న మహారాజు ఒక అవమానం అనేది కలిగి, స్వామి, పూర్వజన్మలో ఇన్ని తప్పులు చేసిన నాకు ఇంకా భయంకరమైన జన్మ కలగాలి కదా. నేను రాజవంశంలో పుట్టి పెళ్ళయి చక్రవర్తిగా సుమారు 25 ఏళ్ళు పరిపాలించాను. నా పాపాల వలన నాకు శిక్ష పడితే ఇంతటి భోగాలు ఎందుకు నాకు లభిస్తాయి అని తిరిగి ప్రశ్నిస్తాడు మహారాజు. అప్పుడు బ్రాహ్మణ వేషంలో ఉన్న విష్ణుమూర్తి, ఇంతవరకు నువ్వు చేసిన పాపాలే చెప్పాను కదా, పూర్తిగా విను, విషయం నీకే అర్థమవుతుంది, దానికి కూడా కారణం చెప్తాను అంటూ బ్రాహ్మణుడు ఇలా చెప్తాడనమాట. నువ్వు అలాగే వేటాడటానికి అడవికి వెళ్ళి ఒకరోజు ముగ్గురు బాటసారులు వెళ్తూ ఉంటారు. ఇద్దరు వైశ్యులు, ఒక సాధువు. ఆ ముగ్గురు కలిసి అడవిలో ప్రయాణం చేస్తున్నారు. ఆ వైశ్యులు ఇద్దరు చాలా పెద్ద వ్యాపారస్తులు. వాళ్ళు వ్యాపారం చేసుకొని ఊరికి వెళ్తున్నారు. వాళ్ళ చేతిలో డబ్బులు మూటలు కూడా ఉన్నాయి. నువ్వు వేట కోసం బాగా గుబురుగా ఉన్న విశాలమైన చెట్టు పైన కూర్చున్నావు. ఆ చెట్టు పైన నువ్వు ఉన్నావని ఎవ్వరికీ తెలియదు. అలా ఆ విధంగా బాణాలు ధరించి చెట్టు పైన కూర్చున్నాడు వేటగాడు. ఆ వాళ్లకు బోయవాడు ఉన్న విషయం తెలియక ఆ చెట్టు కింద సేద తీరటానికి వచ్చి నిల్చున్నాడు. వాళ్ళు వచ్చి నిల్చున్న తర్వాత నువ్వు కూడా అక్కడ ఏదో ఒక ప్రాణి వచ్చింది అని దాన్ని మట్టు పెట్టడానికి చెట్టుపై నుంచి వేగంగా వాళ్ళ ముందుకి దూకావు. భయంకరంగా ఉన్న నీ రూపం చూసి వాళ్ళు ముగ్గురు చాలా భయపడిపోయారు. వాళ్ళ ప్రాణాలు ఎలాగైనా కాపాడుకోవటానికి వేగంగా పరిగెత్తారు. నువ్వు కూడా వాళ్ళ వెంట చాలా వేగంగా పరిగెత్తి అందులో ఒక వైశ్యుణ్ణి పట్టుకొని అతని దగ్గర ఉన్న ధనాన్ని బొడ్డులో దాచుకున్న అతన్ని క్రూరంగా చంపేశావు. అది గమనించిన రెండో వైశ్యుడు తన దగ్గర ఉన్న ధనాన్ని ఒక పొదలో పారవేసి భయంతో తన ప్రాణాలు ఎలాగైనా కాపాడుకోవాలని పరిగెత్తాడు. ఆ సాధువు అది చూసి ఆయన కూడా పరిగెడుతూ ఆ పొదల దగ్గర సొమ్మసిల్లి పడిపోయాడు. నువ్వు ఆ డబ్బులు పారవేయడం చూశావు, కానీ అది ఎక్కడ పడిందో నువ్వు గమనించలేదు. కానీ డబ్బు ఎక్కడ పడిందో బ్రాహ్మణుడు చూశాడు. ఆ విషయం నీకు కూడా తెలుసు. ఇప్పుడు ఆ వైశ్యుడి వెంట పడితే ప్రయోజనం లేదు కాబట్టి ఈ బ్రాహ్మణుడి దగ్గర ఏముందో చూశాడు. ఆ బ్రాహ్మణుడి వెంట బంగారం కూడా లేదు, ఆయన దగ్గర డబ్బు కూడా లేదు. సాధువు కదా, ఏదీ పెట్టుకోలేదు. ఆయన దగ్గర ఉన్న భిక్ష పాత్ర కూడా పగిలిపోయింది. ఏమీ లేకపోయినా బ్రాహ్మణుని లేపితే ఆ డబ్బు ఎక్కడ ఉందో తెలుస్తుంది అని నువ్వు అతి క్రూరమైన కిరాతకుడివై నువ్వే చుట్టుపక్కల వెతికి నీళ్లు తెచ్చుకొని ఆ బ్రాహ్మణ్ణి పైకి లేపి చిలకరించావు. ఇంకా అక్కడ ఉన్న ఆకులు తీసుకొని గాలి వీచావు. కాలు రుద్ది అతనికి స్పృహ వచ్చేలా చేశావు. నీకు తెలియకుండానే ఆయనకి సేవ చేశావు. నీకు తెలియకుండానే ఆయనకి సేవ చేసిన నీకు ఆయన తర్వాత ఆయనకి మెలక వచ్చింది. కానీ ఎందుకు మెలక వచ్చిందా అన్నట్లుగా నీ రూపం ఆయన్ని చాలా భయపెట్టింది. కిరాతకుడు కదా, నీకు సంతోషం వచ్చినా కోపం వచ్చినా ఒకేలాగా అట్టహాసంగా నవ్వుతావు. నీ నవ్వు చూసి ఆయన చాలా భయపడి వణికిపోయాడు. చివరికి ఆయన వణుకు చూసి నీ క్రూరత్వం నువ్వే తగ్గించుకొని నా వల్ల నీకు ప్రాణభయం లేదు, భయపడకండి అని ధైర్యం చెప్పావు. నాకు కావాల్సింది డబ్బు మూట మాత్రమే, అది ఎక్కడ ఉందో తెలుసుకోవడం అంతే, మీ ప్రాణాలు తీసుకొని నేనేం చేస్తాను అని చెప్పావు. ఆ బ్రాహ్మణుడు భయంగానే పొదల పైపు చూపించి అక్కడ డబ్బు ఉంది అని చూపించాడు. నువ్వే వెళ్ళి ఆ డబ్బు తెచ్చుకొని ఏం మంచి బుద్ధి పుట్టిందో నీకు తెలియదు, కానీ ఆ సాధువును చంపలేదు. తర్వాత ఆయనతో మిమ్మల్ని నేను ఏమీ చేయను, నాకు ఆ వయసుని చంపిన హాహాకారం విన్న రాక్షస భటులు నన్ను పట్టుకోవడానికి ఇటువైపు వస్తున్నారు, అలజడి నాకు తెలుస్తుంది, మీరు వెళ్ళిపోండి, ఇటువైపు వెళ్ళకండి, ఇటువైపు ఒక క్రూర జంతువులు ఉంటాయి, ఇంకోవైపు కూడా చూపించి అటు వెళ్ళకండి, దారి తప్పిపోతారు, ఇంకొక దిక్కు చూపించి అటు వెళితే 100 అడుగుల తర్వాత మంచినీటి చెరువు దొరుకుతుంది. అక్కడ మంచినీళ్లు తాగండి. మంచినీటి చెరువుకు పడమరన ఇంకొక 100 అడుగులు వెళితే మీకు మంచి పళ్ళ వృక్షాలు దొరుకుతాయి. తిని మీ ఆకలి తీర్చుకోండి. తర్వాత తూర్పుకు వెళ్తే కొంతమంది జనం కనిపిస్తారు. అక్కడికి వెళ్ళి వాళ్ళని కలిసి మీరు వెళ్ళాల్సిన చోటికి సులభంగా వెళ్ళండి అని చెప్పి పంపించారు. నీకు తెలియకుండానే ఒక ఆసక్తుడైన వ్యక్తికి సేవలు చేసి నువ్వు మంచి పుణ్యాన్ని అనేది సంపాదించుకున్నావు. ఆ పుణ్యం వల్లనే నువ్వు పాంచాల దేశ రాజుకి జన్మనిచ్చావు. చక్రవర్తిగా భోగాలు అనుభవిస్తున్నావు. ఆ సాధువుకు అత్యవసర పరిస్థితుల్లో సాయం చేశావు కాబట్టి ఈ జన్మలో కూడా మంచి నడవడికతో జన్మించావు. లేకపోతే అంత క్రూరమైన పనులు చేసి నీకు ఇంకా క్రూరమైన జన్మ, అతి క్రూరమైన బుద్ధులు వచ్చిండేవేమో. కానీ నువ్వు చేసిన ఆ ఒక్క మంచి పని వల్ల, మంచి నడవడిక వల్ల ఇన్నాళ్ళు భోగమైన జీవితం లభించింది. కానీ నువ్వు చేసిన ఆకృతాలు కూడా తక్కువ కాదు కదా. అందుకే నీకు ఒక్కసారిగా అన్ని కష్టాలు ఇన్ని ఏళ్ళైనా తీరకుండా అనుభవిస్తూనే ఉన్నావు నాయన. ఇదంతా విన్న పాపము ఆ రాజదంపతులు ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్న మహావిష్ణు పాదాలపైన పడి బోరుని ఏడుస్తాడు. ఆయన వాళ్ళని పైకి లేపి, ఏడవకండి, మీరు ఏడవాలని ఇదంతా నేను చెప్పలేదు. ఇంకా ఒక విషయం, మీరు అనుకోవచ్చు ఆయన తప్పులు చేస్తే నేను ఎందుకు ఈ కష్టాలు అనుభవిస్తున్నాను అని. నీకు అనుమానం రావచ్చు. మీ ఇద్దరూ వేరు వేరు కాదమ్మా, ఇద్దరూ ఒకటే. పూర్వజన్మలో చేసిన అన్ని ఆకృతాలు ఒక్క జన్మలో అనుభవించడానికి సమయం సరిపోదు అని ఒక్కడినే ఇద్దరుగా చేసి బ్రహ్మదేవుడు సృష్టించాడు. అందుకే మీరు భార్యాభర్తలుగా మారి ఇద్దరూ కలిసి మొదట భోగాలు, తర్వాత కష్టాలను అనుభవించారు. ఆ రాజదంపతులు ఆయనతో, స్వామి మీరు చెప్పింది మాకు అర్థమైంది. ఇంకా పారబద్ధం మాకు తెలియట్లేదు కాబట్టి అనుభవించాము. ఇక ముందు ఏం చేస్తే మేము పూర్వ వైభవాన్ని ఇంకా ప్రజలకు ఉపయోగపడేలా మా బ్రతుకులు సాగించగలము, ఆ పరిహారాన్ని మీరే చెప్పండి అని కాళ్ళ మీద పడి వేడుకుంటారు. మీరు చేయాల్సింది మూడే పనులు. ఒకటి స్నానం, అది కూడా నీకు పెద్దవాళ్ళు ఏ విధంగా ఎలా నియమం తప్పకుండా చేయాలో అలా చేయాలి. సూర్యోదయానికి ముందే లేచి స్నానం ఆచరించాలి. రెండవది నియమం తప్పకుండా పూజలు చేయాలి. నీకు ఏ దేవుడి యందు శ్రద్ధ భక్తి ఉంటుందో ఆ దేవుడికి భక్తిగా శ్రద్ధ పూజలు చేయాలి, శ్రద్ధగా పూజలు చేయాలి. అది కూడా మీ వంశ ఆచారాల ప్రకారం ఏ పద్ధతులతో ఉంటుందో ఆ పద్ధతుల్లోనే చేయాలి. తర్వాత దానాలు. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితికి నీ వల్ల ఏమవుతుందో ఆ దానాలు చేయాలి. అంటే ఇప్పుడు నువ్వు అడవిలో ఉన్నావు కదా, వచ్చే బాటసారులకు అనువుగా వాళ్లకు ఆసనాలు అంటే రాళ్లతోనే ఎంతోమంది బరువులు మోసుకుంటూ వస్తారు. వాటిపైన వాళ్ళకి కొంచెం సేద తీరేలా ఏదైనా చేయటం, వాళ్ళకి ఏదైనా సేవ అనేది చేసుకోవాలి. ఇంకా పెద్ద పెద్ద ఆసనాలు పడుకునేలాగా ఉంటే, అలాగే ఎండకి ఇబ్బంది పడే వాళ్ళకి గొడుగులు, చిన్న చిన్న సలివేందర్లాగా ఏర్పాటు చెయ్యి, మంచి నీళ్లు అందించు. ఇలా నువ్వు వెళ్ళి ఇవ్వకపోయినా అక్కడ ఏర్పాటు చేస్తే వాళ్ళే తీసుకునేలాగా ఏర్పాటు చెయ్యి. అడవిలో అక్కడక్కడ ఇవన్నీ ఏర్పాటు చెయ్యి. క్రమంగా మీ పరిస్థితి వృద్ధికి చెంది నువ్వు చేసే దానాలకు కూడా సమయాన్ని అనుకూలంగా వృద్ధి చేసుకో. ఇలా చేస్తే మీరు తప్పకుండా చాలా త్వరలోనే పూర్వ వైభవాన్ని పొందుతారు అని చెప్పి వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉన్న మహావిష్ణువు చెప్తాడు. అది విన్న మహారాజు ఆయన భార్య సరే అని చెప్పి కాళ్ళకు నమస్కరించి నవ్వుతూ సరే నేనిక ఉంటాను అని 4 అడుగులు వేసి లోపలే కళ్ళ ముందే అంతరార్థం అయిపోతాడు మహావిష్ణు. వాళ్ళిద్దరికీ వచ్చింది సాక్షాత్తు ఆ పరమాత్మయే అని అర్థమయ్యి వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. తర్వాత ప్రతిరోజు ఆ పరమాత్మ చెప్పిన విధంగా వాళ్ళు స్నానం చేసి పూజా విధానాలు దాన ధర్మాలు చేసి చాలా తక్కువ కాలంలోనే పూర్వ వైభవాన్ని పొందుతారు రాజు. అన్నారు కదా అండి. ఈ పూర్వజన్మ సుకృతం అనేది రాజుకే కాదండి, మనందరికీ కూడా ఉంటుంది. కాబట్టి మనం తెలియకుండా ఏం చేశామో మనకు తెలియదు. కాబట్టి మనం ఇప్పుడు ఆ తెలియని పాపాలన్నీ తొలగించుకోవటానికి మనం భక్తి శ్రద్ధలతో భగవన్నామ స్మరణ, అంతేకాకుండా మనం దాన ధర్మాలు అనేవి చేస్తే మన పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ కథ మీకు మంచిగా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.